సముద్రములో మలుగు మేలు అనే ఒక చేప ఉంటుంది. గూగుల్లో కొట్టండి, మీకు కనపడుద్ది. అది ఎలా ఉంటుందంటే ఒకవైపు ఏమో చేప మూతి, ఒకవైపు ఏమో పాములాగా ఉంటుంది. సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు చేపలన్నీ వస్తున్నప్పుడు ఇలా చేప మూతి పెట్టి ఇలాగా ఉంటుంది. చేపలన్నీ అనుకుంటే ఇది కూడా మన జాతే మందే అనుకుని పోతాయి. అటుగా పాములు వస్తున్నప్పుడు ఇట్లా పాము పడగిప్పినట్లు ఇలా ఇప్పి నుంచి ఉంటుంది. ఇది కూడా మందే మన జాతి ఇదని చెప్పి అవి పోతాయి. ఏంటంటే కపటం, అక్కడొకలాగా ఇక్కడొకలాగా, వారితో ఒకలాగా వీరితో ఒకలాగా. ఈ కపటం నీలో ఉంటే దేవుడు నిన్ను మెచ్చుకోడు. నతానియేలును దేవుడు మెచ్చుకున్నాడంటే దానికి గల కారణం ఏంటంటే అతనిలో ఏ కపటం లేదు, అతనిలో ఏ కపటమో కనపడలేదు. ఈరోజు దేవుడు నిన్ను మెచ్చుకోవాలని ఆశపడుతున్నావా? నీలో కపటం ఉండకూడదు. మనుషులు ఎదుట ఒకలాగా, సమాజంలో ఒకలాగా, మందిరంలో ఒకలాగా ఇలా నువ్వు ఉంటే నీలో కపటం ఉన్నట్లు. ఇలాంటి వారిని దేవుడు ఎందుకు మెచ్చుకుంటాడు? ఈరోజు దేవుడు నిన్ను మెచ్చుకోవాలంటే నీలో ఉండకూడని మొదటి క్వాలిటీ కపటం.